నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున ప్రతి ఒక్కరు చేసుకునే ఒక మంచి పరిహారాన్ని తెలియజేయబోతున్నాను. పరిహారం చిన్నదైనా కానీ ఫలితం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఏ విధంగా చేయాలి ఏంటనేది తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ చాలామంది మాకు రావడం లేదని అంటున్నారు. ఛానల్స్ విపరీతంగా పెరిగిపోవడం వల్ల యూట్యూబ్ నుంచి కొంత ప్రాబ్లం ఉండొచ్చు అనుకుంటున్నాను. మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చూడండి. చేసినా రాలేదంటే బెల్ బటన్ ప్రెస్ చేసి చేశారో అదైనా చూడండి. అలానే ఆల్ అని నోటిఫికేషన్ యాక్టివేట్లో పెట్టుకోండి, లైక్ చేస్తూ ఉండండి. ఒకవేళ ఇంత చేసినా వీడియోస్ రావటం లేదంటే మీరు డైలీ మన వీడియోస్ని చూస్తూ ఉండాలి. అలా చేస్తే మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. కనీసం ఒక్కసారైనా సరే రోజు మొత్తంలో నేను ఏ వీడియో పెట్టానన్నది కనీసం ఒక్కసారైనా సరే ఛానల్ విజిట్ చేయండి. అప్పుడు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ వస్తాయి. మంచి కంటెంట్తో ఉన్న ఇలాంటి వీడియోస్ని మీరు ఎక్కడ మిస్ కాకుండా హ్యాపీగా చూడొచ్చు. ఈ రోజున చాలా సులువైన పరిహారాన్ని తెలుసుకోబోతున్నాము. ఈ పరిహారాన్ని మీరు ఏ పని చేసినా ఆ పనిలో సక్సెస్ కావడానికి, మీ కోరిక నెరవేరడానికి పరిహారాన్ని చేసుకోవచ్చు. అలానే అప్పులు ఉన్నాయి, తీర్చలేని పరిస్థితుల్లో ఉన్నారు, అలాంటి సిచ్యువేషన్ ఉంటే కూడా పరిహారాన్ని చేసుకోవచ్చు. తీరడానికి మార్గాలను ఈ పరిహారం మీకు చూపిస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి దూరంగా ఉన్నా, మీ భార్య మిమ్మల్ని వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయింది, లేదంటే మీ భర్త వదిలి వెళ్ళిపోయాడు, అక్రమ సంబంధం పెట్టుకుని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, అంటే ఇక్కడ భార్య అయినా భర్త అయినా ఇద్దరి గురించి చెప్తున్నాను. మీ భర్త మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు, అలా రావడానికి కూడా పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం వల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా దగ్గరవుతారు. మీ మనసులో ఎప్పటి నుంచో ఒక కోరిక అనేది ఉంది, ఆ కోరిక నెరవేర్చుకోవడానికి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, బంగారం కొనుక్కోవాలనుకుంటున్నారు, కారు కొనుక్కోవాలనుకుంటున్నారు, కానీ మీ దగ్గర డబ్బులు లేవు. మీ ఆదాయం కోసం కూడా పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే మీ మనసులో ఉన్న ప్రతి ఒక్క కోరిక నెరవేరడానికి పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మీరు ఏదైనా వర్క్ చేస్తున్నారు, ఏదైనా పని పెట్టుకున్నారు, ఆ వర్క్ ఆగిపోయిందనే వారు కూడా చేసుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, ఉద్యోగ అవకాశాల కోసం కూడా చూసేవాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంతెందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదా, అందుకని ఈ పరిహారం ప్రతి ఒక్కరి మనసులో ఉన్న ప్రతి ఒక్క కోరిక నెరవేరడానికి సంబంధించిన మార్గాన్ని చూపిస్తుంది. ఆడవారు మాత్రం నెలసరి సమయంలో ఉన్నప్పుడు మీరు చేయకండి. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవు. చక్కగా మీరు భోజనం చేసుకుని పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక పరిహారానికి కావాల్సింది ఏంటంటే ఒకే ఒక్క రూపాయి కావాలి. ఎలా చేయాలనేది చెప్తాను. అయితే ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీరు ఎవరితోనూ చెప్పకండి. పరిహారం నేను ఈ రకంగా చేస్తున్నాను, ఆ రకంగా చేస్తున్నాను, ఇలాంటి ఫలితం కోసం చేస్తున్నానన్న మాట మాత్రం ఎవరితోనూ చెప్పకండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు పొరపాటున మీరు చెబితే ఫలితం మాత్రం అస్సలు రాదు, జీరో అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేసి రిజల్ట్ వచ్చాక చెప్పుకోవచ్చు, అంతేగాని ముందుగా అయితే చెప్పకూడదు. మీరు పరిహారాన్ని స్టార్ట్ చేస్తారు కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇక ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడు చేయాలంటే ఆదివారం రోజున ఉదయం నుంచి రాత్రి, అంటే ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల్లోగా ఎప్పుడైనా చేయొచ్చు. ఆరు గంటల తర్వాత చేయకండి, నాలుగు గంటల ముందుకు కూడా చేయకూడదు. ఈ పరిహారాన్ని మీ దేవుడి గదిలో చేయాలి. పరిహారం చేయడానికి ముందైతే మీరు ఒక రూపాయి బిళ్ళను రెడీ చేసి పెట్టుకోండి. ముందుగా స్నానం చేసిన తర్వాత మీ దేవుడి గదిలో చక్కగా కూర్చొని పరిహారాన్ని మొదలు పెట్టాలి. అది ఎన్ని రోజుల పాటు చేయాలనేది కూడా చెప్తాను. ముందైతే మీరు స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూ ఉండండి. మీరు పూజ గదిలో దేవుడు ఎదురుగా కూర్చొని ఈ రూపాయి బిళ్ళను తీసుకుని ఇలాంటి రెడ్ కలర్ దారం తీసుకోండి. మీ అందరికీ తెలిసిందే కదండి, పూజా షాప్లోను దేవాలయం దగ్గర కూడా బాగానే దొరుకుతుంది కదండి. ఒక దారపు రీల్ తీసుకోండి. ఆ రీల్తో ఈ రూపాయి బిళ్ళకి గ్యాప్ అనేది లేకుండా దారంతో చుట్టేసేయండి. ఈ పరిహారానికి ఒకే ఒక్క రూపాయి ఒకే ఒక్క దారం అయితే సరిపోతుంది. ఇక మీరు చుట్టేసిన తర్వాత అక్కడ కాస్త ముడేసేయండి. ఇదంతా మీకు అర్థం కావడానికి చూపిస్తున్నాను. ఇక ఈ రూపాయి బిళ్ళని మీ కుడి చేత్తో పట్టుకోండి. మీ యొక్క కోరిక చెప్పుకోండి. కోరిక చెప్పుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళని తీసి ఎడమ చేతిలోకి పెట్టుకోండి. అలా ఎడమ చేతిలో పెట్టుకున్న తర్వాత ఆ రూపాయిని అలానే ఉంచి కుడి చేత్తో ఆ ఎడమ చేతి పైన పెట్టి మూసేయండి. స్టెప్ బై స్టెప్ అన్నీ చూస్తూ ఉండండి, అంత అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే ఏమాత్రం అర్థం కాదు. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి ప్లే చేసి చూడండి. ఇక్కడ ఎడమ చేతి పైన ఈ విధంగా మూసి నమస్కారం పెట్టినట్లుగా ఇలా పెట్టండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరిక, సమస్యలు అన్నీ కూడా చెప్పుకోండి. ఇక ఈ రూపాయి బిళ్ళని లక్ష్మీ అమ్మవారి ఫోటో దగ్గర కానీ, దుర్గా అమ్మవారి ఫోటో దగ్గర కానీ, ఏ అమ్మవారి ఫోటో ఉన్నా కానీ ఫోటో వెనకాల పెట్టాలి. సింగిల్గా ఫోటో లేకపోతే శివుడు ఫ్యామిలీతో అమ్మవారు ఉంటుంది కదండి, ఆ ఫోటో వెనకాలైనా సరే పెట్టచ్చు. లేదంటే విష్ణుమూర్తి ఫ్యామిలీతో ఉన్న ఫోటో దగ్గరైనా సరే అమ్మవారితో పాటే ఉంటుంది కాబట్టి ఆ ఫోటో వెనకాలైనా సరే పెట్టేసి నమస్కారం చేసుకోండి. ఇక దేవుడు వెనకాల పెట్టిన ఆ రూపాయి బిళ్ళని దారంతో చుట్టుపెట్టి ఉంచారు. ఇక ఆ రూపాయి బిళ్ళని మీరు ఏం చేస్తారంటే ఈరోజు చేసేసారు, పెట్టేశారు. ఇక రేపటి రోజున మీరు ఆ రూపాయి బిళ్ళని మీరు తీసుకుని మీ ఎడమ చేతిలో పట్టుకుని కుడి చేతిలో దాని మీద పెట్టి మూసి మీరు ఫస్ట్ రోజు పరిహారం చేసినప్పుడు ఏదైతే ఒక కోరిక కోరుకున్నారో దాన్ని మళ్ళీ చెప్పుకోండి. అంటే మీరు ప్రతిరోజు దీపారాధన పూజ చేసుకున్న తర్వాత తీయడము, మీ యొక్క కోరిక చెప్పుకోవడం, మళ్ళీ అమ్మవారి పటం వెనకాల పెట్టడం, ఇలా మీరు నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. ఇక ఆడవారికి సంబంధించిన ప్రాబ్లం వస్తే ఆ ఐదు రోజుల పాటు ఆపేసి ముందు చేసిన రోజుల లెక్కలోకి తీసుకొని మిగతా రోజులను కంటిన్యూ చేయండి. ఫస్ట్ రోజు అయితే ఏదైతే మీరు ఒక కోరిక కోరుకున్నారో ఆ కోరిక గుర్తు లేదనుకోండి, ఒక పేపర్ మీద రాసి పెట్టుకోండి. ఆ విధంగా మీరు నలభై ఒక్క రోజుల పాటు చెప్పుకోండి. ఇక నలభై రెండవ రోజున మీ పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఆ పటం వెనకాల ఉన్న ఆ రూపాయి బిళ్ళను తీయండి. తీసి ఆ రూపాయికి కట్టిన దారాన్నంతా కూడా తీసేసి దానిని బయట ఎక్కడైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. ఇక ఆ దారం తీసిన ఆ రూపాయి బిళ్ళని దగ్గరలో ఎక్కడైనా దేవాలయం హుండీలో వేసేయండి. కుదిరితే ఆ రోజున ఆ రూపాయి బిళ్ళని వేసేయండి. ఒకవేళ ఆ రోజున వేయడానికి కుదరినప్పుడు రెండో రోజైనా మూడో రోజైనా సరే అప్పుడు తీసుకువెళ్ళి వేయండి. ఆ రెండు మూడు రోజుల్లో కూడా మీకు వెళ్ళే అవకాశం లేకపోతే కనీసం నాలుగో రోజైనా సరే తీసుకువెళ్ళి ఆ హుండీలో వేసేయండి. అంటే కనీసం నాలుగైదు రోజుల్లో చేయాలి పనంతా కూడా.
మీరు హుండీలో వేసేంత వరకు ఆ రూపాయి బిళ్ళనైతే మీ పూజా మందిరంలో ఉన్న అమ్మవారి పటం వెనకాలే ఉంచండి. మీకు అవకాశం ఉన్నప్పుడు నాలుగో రోజు మూడో రోజు వెళ్ళి వేయండి. హుండీలో వేసేటప్పుడు కూడా మీ యొక్క కోరిక చెప్పుకొని వేయండి. ఈ పరిహారం మొదలుపెట్టిన నలభై రెండు రోజుల్లోగా మీ యొక్క కోరిక నెరవేరే అవకాశం ఉంటుంది. మీ సమస్యలు తీరిపోయే మార్గాలు తెలుస్తాయి. మీరు కంపల్సరిగా దేవుడి పటం వెనకాల మాత్రమే పెట్టాలి. ఆ రూపాయి బిళ్ళను మాత్రం ఇంట్లోకి వాడుకోకూడదు. భిక్షాటం చేసే వాళ్ళకి, పూజారులకు కూడా ఇవ్వకూడదు. కేవలం హుండీలో మాత్రమే వేయాలి. ఆ హుండీ ఏ గుడి హుండీ అయినా పర్వాలేదండి. మీకు దగ్గరలో ఎక్కడైనా దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి వేసేయండి. అయితే మీరు మొదటి రోజున మీ యొక్క సమస్య కోరిక చెబుతారు కదా, దానిని నలభై ఒక్క రోజుల పాటు చెబుతూ ఉండాలి. ఇది ఈజీగా ఉండే పరిహారం అండి. మీ మానసిక స్థితి, మనోసంకల్పాన్ని బట్టి ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. అంటే తప్పకుండా మీరు పాజిటివ్ మైండ్తో ఫుల్ కాన్సన్ట్రేషన్తో ఈ పరిహారం చేయండి, ఫలితాలు ఉంటాయి. మన మనోసంకల్పం సరిగ్గా లేనప్పుడు ఈ నలభై ఒక్క రోజుల్లో మీ కోరిక తీరదు. అప్పుడు మళ్ళీ మీరు కంటిన్యూ చేయాలి. ఇది ఖర్చు పెట్టేది ఏమీ లేదండి. ఒక్క రూపాయి, కాస్త ఎరుపుదారం, అంతే కదా. అది కూడా మనలో ఉన్న నమ్మకం, ప్రేరణా శక్తిని బట్టే మనకు రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా చేసుకోండి. మీ అందరికీ కూడా మంచి ఫలితాలు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా అండి? ఏ విషయం అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? ఒక్క లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.